హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి మార్గశిర మాసంలో లక్ష్మీ వారాలు పూజ చేసేవాళ్ళు ఎలాంటి నియమాలు పాటించాలి, ఏ విధంగా పూజించాలి అనే దాని గురించి ఈ వీడియోలో మీకు నేను తెలియజేస్తాను. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాను ప్రెస్ చేసినట్టయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మార్గశిర మాసంలో ప్రతి గురువారం అంటే లక్ష్మీవారం చాలా ముఖ్యమైనది. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనది ఈ లక్ష్మీవారం. ఆ రోజు మనము పూజ చేసేటప్పుడు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని గడపలకు పసుపు రాసుకోవాలి. ఆ తర్వాత ఇంటి ముందు ముగ్గులు వేసుకోవాలి. ఈ పూజ చేసేవాళ్ళు ఆ రోజు నిషిద్ధ పదార్థాలు అనేది తినకూడదు. అలాగే ఇంటి ముందు లక్ష్మీ పాదాలు వేసుకోవాలి. శాకాహారం తీసుకుంటే చాలా మంచిది. ఉల్లి వెల్లుల్లి అసలు తినకూడదు. తలకు నూనె రాసుకోకూడదు. అలాగే ఇడిచిన బట్టలను కూడా ఇంట్లో ఉంచుకోకూడదు. బియ్యం పిండితో ముగ్గులు వేసుకోవాలి. గోమయంతో అలకాలి. అలాగే భర్తతో తగు ఆడకూడదు. ఐశ్వర్యాలను అందించే ఈ మార్గశిర లక్ష్మీవారాలు ఈ విధంగా మనము చేసినట్టయితే ఆ లక్ష్మీ కటాక్షం తప్పకుండా కలుగుతుంది. ఒకవేళ ఆనవాయితీ ఉన్న వాళ్ళు మాత్రము లక్ష్మీవారాలు పూజ చేసుకొని కథ చదువుకొని ముత్తైదులను పిలుచుకొని తాంబూలాలు కూడా ఇచ్చుకోవాలి. ఆనవాయితీ లేని వాళ్ళు మాత్రము లక్ష్మీదేవిని పూజించి మనము ఇంట్లోనే లక్ష్మీదేవికి పూజించుకొని ఉంటే సరిపోతుంది. అలాగే దేవుడికి వచ్చేసి మొదటి వారం వచ్చేసి పులగం పెట్టుకోవాలి. ఆ తర్వాత పరమాన్నం, మూడో వారం వచ్చేసి అట్లు, నాలుగో వారం వచ్చేసి గారెలు, ఐదో వారం వచ్చేసి పూర్ణం బూరెలు. అలాగే సాయంకాలము ముత్తైదును పిలుచుకొని తాంబూలాలు కూడా ఇచ్చుకోవాలి. ప్రతిరోజు కూడా లక్ష్మీదేవికి ప్రీతికరం ఈ మార్గశిర మాసంలో. ఆనవాయితీ లేని వాళ్ళు మాత్రము లక్ష్మీదేవికి పూజ చేసుకొని తాంబూలాలు ఇచ్చుకున్నా కూడా సరిపోతుంది. అలాగే ఈ లక్ష్మీ పూజ చేసేటప్పుడు మొదటగా వినాయకుడికి పూజ చేసుకొని ఆ తర్వాత మనము పూజించుకోవాలి లక్ష్మీదేవిని. ఈ లక్ష్మీవారాలు పూజ చేసేవాళ్ళు ఒంటిపూట భోజనం మాత్రమే తీసుకోవాలి. అది కూడా నిషిద్ధ పదార్థాలు అస్సలు తినకూడదు. లక్ష్మీదేవితో పాటు గౌరీదేవిని కూడా పూజించుకుంటే సౌభాగ్యం అలాగే లక్ష్మీ కటాక్షం రెండు కలుగుతాయి.
5 గురువారాలు ఖచ్చితంగా ఈ పూజ చేసుకొని మనము లక్ష్మీదేవికి పూజించినట్టయితే అష్టైశ్వర్యాలు అన్నీ కలుగుతాయి. అలాగే మార్గశిర మాసంలో ఈ నెలలో మనకు 4 వారాలు వస్తాయి. అలాగే పుష్యమాసంలో మొదటి గురువారం కూడా మనము కలుపుకొని మొత్తము 5 గురువారాలు చేసుకుంటే సరిపోతుంది. ఇంటి ముందు బియ్యం పిండితో ముగ్గులు వేసుకోవాలి. ఆ తర్వాత గడపలకు కూడా పసుపు కుంకుమలు వేసుకోవాలి. అలాగే అష్టలక్ష్మి దీపం ఉంటే అష్టలక్ష్మి దీపం వెలిగిస్తే ఇంకా చాలా మంచిది. ఇంట్లో ఎప్పుడు తిట్టుకోకుండా, కొట్టుకోకుండా, అబద్ధాలు ఆడకుండా ఉంటే లక్ష్మీదేవి అక్కడే శాశ్వతంగా ఉండటానికి కూడా ఇష్టపడుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉంది ఏంటనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. మీరు కూడా ఈ మార్గశిర లక్ష్మీవారం పూజ చేసుకొని ఆ లక్ష్మీదేవి ఆశీస్సులు పొందుతారని నేను కోరుకుంటున్నాను.